Hi friends, good morning. నిన్నటికి 1 year అయిపోయింది కదా. అయితే లాస్ట్ టైం చెప్పిన కదా, ఏప్రిల్ 1 నుంచి Non Veg మానేస్తా అది అని. స్టార్ట్ చేసిన, Non Veg మానేస్తున్నా, మానేసా కూడా. అండ్ మా డాడీకి చెప్తే ఏం తినవా Non Veg, ఏం తినవా అంటే చికెన్ మటన్ ఏది తినవా అంటే ఏది తినా అని చెప్పింది. ఓకే, అది దానివల్ల ఇక్కడ నేను తినేదే అది నార్మల్గా ఈ వెజిటేబుల్స్ కానీ ఏ కర్రీ చేసినా కూడా అది చేసిన వాళ్ళ మిస్టేక్ అని మిస్టేక్ కాదు. ఇక్కడ ఉండే ఫుడ్ అనేది నువ్వు ఎంత మంచి ఆ టేస్ట్ అనేది రాదు. దానివల్ల ఎంత తిందామని ట్రై చేసినా తినబుద్ధి కాదు, టేస్టే రాదు. ఎంత మంచిగా ఉన్నా అది చేసినా కూడా టేస్ట్ రాదు. ఇంకా నువ్వు తినేదే రెండు మూడు కొంచెం తింటావు, అది తినేదే దా మాత్రానికి మానేసినావా అని అడిగాను. మానేయాలి కొన్నిటికి, కొన్ని డిసిషన్ తీసుకుంటేనే మనం సెట్ అవుతాం. ఫుడ్ విషయంలో, హెల్త్ విషయంలో కొన్ని చేంజెస్ తీసుకోవాలి. అందుకే ఇది తీసుకున్నా. చూద్దాం, ఇదన్నా కొంచెం బెటర్ ఇంప్రూవ్మెంట్. అదే ఫుడ్ కూడా ఇంకా నేను వెజ్ కూడా అంటే వెజ్ నార్మల్గా తింటా కానీ ఎక్కువ వెజిటేబుల్స్ ఎక్కువ తినా, అలాగని Non Veg ఎక్కువ తినా నార్మల్గానే. సో అట్లా ఓన్లీ మెయిన్ మనకు చిన్నప్పటి నుంచి పప్పు అలవాటు బాగా. ఈ వీటికన్నా వెజిటేబుల్స్ కన్నా పప్పు మామిడికాయ తొక్కు, సో అది ఫేవరెట్ అన్నట్టు ఇక పప్పు చారు అట్లా. వెజిటేబుల్స్ అనేవి చాలా రేర్ అన్నట్టు మా ఇంట్లో తినడం. మా ఇంట్లో తినడం అంటే మా నాన్న తింటారు కానీ మేము చాలా తక్కువ అయిపోయింది అట్లా. చాలా అంటే చాలా తక్కువ, రేర్ అది. ఎప్పుడో ఒకప్పుడు చేస్తే మళ్ళీ సపరేట్గా మా కోసం మళ్ళీ పప్పు వేయడం అట్లా ఉండేది అప్పుడు. ఇప్పుడు కూడా అంతే. కానీ వీడికి వచ్చినాక ట్రై చేసినా కూడా అది వాళ్ళు అయితలేదు. చూద్దాం ఏమవుతుంది కొంచెం అన్న. అది ఇప్పుడు చిన్నప్పటి నుంచి అలవాటు అదే ఉంది కాబట్టి ఇప్పుడు సడన్గా తింటే తినబుద్ధి కాదు. అదొక్కటి ఉంది మెయిన్. చూద్దాం, ట్రై చేద్దాం. ఇది మెయిన్ అసలు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.